సమ్మర్ హాలిడేస్ పిల్లలకు జాలీడేస్. ఎంతో సరదాగా గడవాల్సిన సెలవులు కొన్ని కుటుంబాల్లో పెను విషాదం నింపుతున్నాయి. ఆగిఉన్న కార్లలో ఆడుకుంటూ ఆటోమేటిక్ డోర్ లాక్తో ఊపిరాడక చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి ఘటనలు తల్లిదండ్రులకు గుండెకోత మిగుల్చుతున్నాయి. చిన్నపాటి నిర్లక్ష్యమే పెద్ద ప్రమాదాలకు కారణమవుతుందని పెద్దవాళ్ళు అప్రమత్తంగా ఉండటమే నివారణ మార్గమని నిపుణులు సూచిస్తున్నారు. టెక్నాలజీ సాయంతోనూ సమస్య తీరే అవకాశం ఉందని అంటున్నారు. వేసవి సెలవుల్లో స్నేహితులతో ఆడటానికి, సరదాగా గడపడానికి పిల్లలు ఇష్టపడుతుంటారు. పట్టణాలు, నగరాల్లో ఇంటి ఆవరణలోని కార్లు, లిఫ్టుల వద్ద ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే చాలా వరకు పల్లెల్లో కూడా కార్లకు కొదవలేదు. పిల్లలు ఇంట్లో ఉంటే అల్లరి చేస్తారు. కాసేపు ఆడుకుని వస్తారులే అని అశ్రద్ధ చూపితే ప్రమాదం పొంచి ఉంటుంది. మృత్యువు ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో తెలియదు. అందుకే పిల్లల విషయంలో తల్లిదండ్రులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో నుంచి బయటికి వెళితే వారిపై ఎప్పుడూ ఓ కన్నేసి ఉంచాలి. అప్పుడే ప్రమాదాల నివారణ సాధ్యమవుతుంది. ప్రమాదాలను నివారించాలంటే కార్లు ఉన్నవారు, పిల్లల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండక తప్పదు. కారు పార్కింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా లాక్ చేయాలి. సాధ్యమైనంత వరకు నీడలోనే పార్క్ చేయాలి. బజారుకి వెళ్ళినప్పుడు పిల్లల్ని కారులో ఉంచి షాపింగ్ అస్సలు చేయకూడదు. వాహనం తాళాలు పిల్లలకు అందుబాటులో ఉంచడం మంచిది కాదు. వాహనాలు ఆడుకునే ప్రదేశాలు కాదని పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. వాహనం వాడకంలో లేకపోయినా డోర్లు, విండోలను లాక్ చేసి ఉంచాలి. పిల్లలు కనిపించకపోతే వెంటనే సమీపంలోని ఆగి ఉన్న కార్లలో పరిశీలించాలి. పార్క్ చేసిన కార్ల దగ్గర పిల్లలు ఆడుకుంటూ ఉంటే తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండడం మంచిది. వేసవిలో ఆయిల్ ట్యాంక్ అస్సలు ఫుల్ చేయకూడదు. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి వాహనాన్ని ఎండలో ఉంచితే అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది.
కార్లు ఉండేవాళ్ళు వాటిని పిల్లలు ఆడుకునే చోట పార్క్ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు లాక్ చేసామా లేదా అని చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా లాక్ చేసే ముందు లోపల ఎవరన్నా పిల్లలు ఉన్నారా లేదా అని కూడా ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. కార్లు ఉండేవాళ్ళు లోపల వైపు నుంచి వాటిని ఎలా ఓపెన్ చేయాలి, ప్రమాదవశాత్తు లోపల ఇరుక్కుపోతే బయట ఉండే వాళ్ళకి తెలిసేలాగా ఏం చేయాలి అనే దాని మీద పిల్లలకు అవగాహన కల్పించాలి. ఇళ్లలో కార్ కీస్ ని పిల్లలకు వీలైనంత దూరంగా ఉంచాలి. అండ్ కార్లలో ఆడుకోవడం చాలా ప్రమాదకరమని వాళ్ళకు మళ్ళీ మళ్ళీ చెప్పాలి.
టెక్నాలజీని సద్వినియోగం చేసుకున్న ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవచ్చు అన్నది నిపుణుల సూచన. కారు లోపల మనుషులు ఉన్నట్లు గుర్తించే మోషన్ సెన్సార్ లేదా సిఓ టూ సెన్సార్ ఉంటే లాక్ అయినప్పుడు మొబైల్కు అలర్ట్ వస్తుంది. ఉదాహరణకు ఇప్పటికే కొన్ని కార్లలో రియర్ ఆక్యుపెన్సీ అలర్ట్ టెక్నాలజీ ఉంది. కారు లాక్ అయినప్పుడు లోపల ఉష్ణోగ్రత లేదా ఆక్సిజన్ స్థాయిని పరిశీలించే వ్యవస్థ కూడా ఉండాలి. అవసరమైతే చిన్న వెంటిలేషన్ ఫ్యాన్ లేదా ఆటోమేటిక్గా విండోను తెరిచే సాంకేతికత రావాలి. లోపలి నుంచి సులభంగా కారును తెరవగలిగే బటన్ కూడా ఉంటే మరీ మంచిది. అది చిన్నపిల్లలు కూడా వినియోగించేలా ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పటికే కొన్ని కార్లలో ఇలాంటి ఫీచర్ ఉంది.
అన్ని కార్లలోనూ ఖచ్చితంగా ఉండాలన్న నిబంధన పెడితే బాగుంటుంది. అయితే ఖర్చు పెరుగుతుందనే ఉద్దేశంతో చాలా కార్ల కంపెనీలు ఇలాంటి ఫీచర్లపై దృష్టి సారించడం లేదు. యూరప్, అమెరికా లాంటి దేశాల్లో రియర్ ఆక్యుపెన్సీ అలర్ట్ను తప్పనిసరి చేస్తూ చట్టాలు కూడా ఉన్నాయి. ఇతర దేశాల్లో అలాంటి నిబంధనలు లేవు. పిల్లల భద్రత దృష్ట్యా అన్ని దేశాల్లోనూ ఈ తరహా చట్టాలు అమలు చేయడం చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.
మీ కార్ డోర్ ఎవరైనా ఓపెన్ చేసినా, మీ కారులో ఎవరైనా ఎక్కి కూర్చున్నా మీ మొబైల్కి డైరెక్ట్గా మెసేజ్ వచ్చే విధంగా కొన్ని డివైజెస్ ఉంటాయి. వాటిని మీ కారులో తప్పకుండా ఇన్స్టాల్ చేయించుకోండి. యాజ్ అ రెస్పాన్సిబుల్ ఆటో ఇన్ఫ్లుయెన్సర్గా నా కారులో ఈ డివైస్ నేను యూస్ చేస్తున్నాను. యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్గా మీరు కూడా మీ కార్లలో ఇలాంటి డివైస్ని ఇన్స్టాల్ చేయించుకోండి. ముఖ్యంగా అరగంటకు మించి మీ పిల్లలు కనిపించకపోతే వాళ్ళు ఆడుకునే చోట ఏమైనా కార్లు పార్క్ చేస్తుంటే వాటిని ఖచ్చితంగా ఓపెన్ చేసి చెక్ చేయండి. పిల్లలకు ఇలాంటి వాటి మీద ఎంత అవగాహన కల్పించినా తెలుసుకోలేరు కాబట్టి పెద్దవాళ్లే చాలా జాగ్రత్తగా ఉండాలి.
కారు డోర్లు ఆటోమేటిక్గా లాక్ కావడం అంతులేని విషాదానికి కారణమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన విజయనగరం జిల్లా ద్వారపూడిలో ఆగి ఉన్న కారులో ఆడుకుంటూ జాశ్రిత, చారుమతి, మనస్విని, ఉదయ్ అనే నలుగురు చిన్నారులు మృతి చెందారు. కారు డోర్లు ఆటోమేటిక్గా లాక్ కావడం, పిల్లల్ని ఎవరూ గమనించకపోవడంతో జరగరాని దారుణం జరిగిపోయింది. ఈ ఏడాది మే నెలలో రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం మక్తమాధారంలో ఐదేళ్ల చిన్నారి అక్షయ, ఏప్రిల్లో చేవెళ్ల పరిధిలోని దామరిగడ్డలో ఇద్దరు పిల్లలు కారులో చిక్కి ఊపిరాడక చనిపోయారు. రెండు వేల ఇరవై ఆగస్టులో కృష్ణా జిల్లాలో ముగ్గురు చిన్నారులు ఇదే విధంగా మృతి చెందారు. అదే ఏడాది నవంబర్లో విజయవాడ కుమ్మరికుంటలో ఇద్దరు పసివాళ్లు కారులోనే ప్రాణాలు విడిచారు. ఇప్పటికైనా పిల్లల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కారులో ఆడుకోవడానికి పిల్లల్ని అనుమతించకూడదు. కార్ల కంపెనీలు అలర్ట్ మెకానిజం తీసుకురావాలి. ప్రభుత్వాలు కూడా కార్లలో అలాంటి వ్యవస్థ ఉండేలా నిబంధనలు కఠినంగా అమలు చేయాలి. అప్పుడే పిల్లల్ని కాపాడుకోవడం సాధ్యమవుతుంది.